ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
తెలుగువారి number one choice Telugu matrimony.
Global citizens to global leader, Silicon Valley to quantum valley. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఏపీ సీఎం చంద్రబాబు నిన్న క్వాంటమ్ వ్యాలీకి సంబంధించి చాలా ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం నిర్వహించడంతో పాటుగా సుదీర్ఘమైన ప్రసంగం, ఆయన యొక్క విజన్ ఏంటి అనే విషయాలను కూడా తెలియపరచడం జరిగింది. ఇది చాలా ఆసక్తికరమైన అంశాలు. అది కూడా యువతకి ఎంత మెరుగైన అవకాశం అంటే వాళ్ళ యొక్క నైపుణ్యాన్ని కనుక సరిగ్గా ఉపయోగించుకుంటే ఇక వాళ్ళే కాదు, వాళ్ళ తర్వాత తరాలు కూడా హ్యాపీగా సెటిల్ అయిపోవచ్చు. ఆ తరహాగా ఉంటుంది ఈ ప్రాజెక్టుకి సంబంధించిన విషయాలు కనుక మనం ప్రస్తావించుకుంటే. ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే చంద్రబాబు నాయుడు అనగానే టెక్నాలజీకి మారుపేరుగా, హైటెక్ సిటీకి బ్రాండ్ అంబాసిడర్గా ప్రతి ఒక్కరూ మాట్లాడుతూ ఉంటారు. సో ఆయన లేట్ నైంటీస్లో ఈ యొక్క హైటెక్ సిటీకి సంబంధించింది ఏదైతే హైదరాబాద్లో సైబర్ టవర్స్ అనేది ఒక icon building. So cyber towers అనగా హైదరాబాద్ అనగానే మామూలుగా మీకు మూవీస్లో కూడా హైదరాబాద్ అనగానే ఇమీడియట్గా సైబర్ టవర్స్ చూపిస్తారు అన్నమాట. అది చూపిగానే ఏంటి అంటే ఇండికేషన్, ఒకప్పుడు చార్మినార్కి ఎంత ప్రతిష్టాత్మకమో అలాగే ఈ టెక్నాలజీ పెరిగిన తర్వాత ఈ విధంగా సైబర్ టవర్స్ అనగానే హైదరాబాద్కి సంబంధించింది అని అని చెప్పేసి ఒక ల్యాండ్ మార్కు, ఒక బ్రాండ్ మార్క్గా మిగిలిపోయింది. సో అది కూడా నేను ప్రస్తావించడం జరిగింది. సో ఇక అమెరికాలో సిలికాన్ వ్యాలీ ఏ విధంగా అసలు మామూలుగా IT రంగానికి కానీ టెక్నాలజీకి బ్రాండ్ అంబాసిడర్ అంటే అమెరికన్ సిలికాన్ వ్యాలీ. సో అమెరికాలో సిలికాన్ వ్యాలీ ఎంత ప్రసిద్ధో సిమిలర్గా అమరావతిలో quantum valley అదే తరహాలో ఉండబోతుంది. అయితే ఈయన ఈ ఐటీకి సంబంధించిన రంగంలో ఆయన అప్పుడు లేట్ నైంటీస్లో ఏదైతే అప్పుడు తీసుకున్న నిర్ణయాల వల్ల హైటెక్ సిటీ రూపొందర రూపాంతరం చెందిందో దాని తదనంతరం అప్పుడు కానీ టెక్నీషియన్స్గా ఉన్నవాళ్ళు లేకపోతే IT technology నేర్చుకొని వాళ్ళు జాబులు సంపాదించిన వాళ్ళు కావచ్చు, ఆ తదుపరి బీటెక్స్ కానీ అలాగే బీసీఎస్ ఎంసీఎస్ కంప్లీట్ చేసుకొని జాబులు సంపాదించిన వాళ్ళు కానీ ఏ రకంగా సెటిల్ అయిపోయారు. ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చి బ్రహ్మాండంగా బీటెక్ కంప్లీట్ చేసి ఆ తర్వాత నైపుణ్యం పెంపొందించుకొని లేకపోతే అప్పటికప్పుడు ఏదైనా కోర్సు నేర్చుకొని దానిపైన పట్టు సాధించి ప్రాజెక్టుల్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకొని ఏ రకంగా సెటిల్ అయ్యారు అనేది చెప్పవలసి వస్తే నా ఫ్రెండ్ సర్కిల్లోనే చాలామంది ఉన్నారు. బ్రహ్మాండంగా టెక్నాలజీలో వాళ్ళు ఒక హయ్యర్ పొజిషన్కి వెళ్ళి ఏ రకంగా అంటే ఎంటర్ప్రెన్యూర్ స్థాయికి కూడా ఎదిగిన వాళ్ళు ఉన్నారు.
సో చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కూడా అదే పట్టుదలతో అదే విజన్తో ఉన్నారు అనడానికి గల కారణం ఏంటో తెలుసా? ఇప్పుడు అమరావతిలో ఈ క్వాంటమ్ వ్యాలీకి సంబంధించింది. ఈ quantum valley దీనికి సంబంధించి నిన్న కార్యక్రమంలో సుమారుగా యాభై నాలుగు వేల మందిని ముందుగానే అప్లై చేసుకోమంటే వాళ్ళు అప్లికేషన్స్ పెట్టుకున్నారు. సో వాళ్ళందరితో పాటు కూడా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సో ఇక్కడ భవిష్యత్తులో ఏ విధంగా అంటే ఇక మ్యాక్సిమం కంప్యూటర్స్ అన్నీ కూడా ఇక్కడ నుంచి తయారయ్యేలాగా ఉండబోతుంది. అదేవిధంగా ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ సిస్టమ్ కావచ్చు, ఆ టెక్నాలజీ కావచ్చు, ఏ రకంగా మన ఆంధ్రప్రదేశ్లో ఎంతో నైపుణ్యవంతులు ఉన్నారు. సో వాళ్ళ యొక్క నైపుణ్యాన్ని అంతా కూడా ఇరుగు దేశాలు పొరుగు దేశాలకు వెళ్ళి అక్కడ కష్టపడుతూ ఇటు కుటుంబాలకు దూరంగా ఉండటం ఉన్న పరిస్థితులు ఉన్నాయి ఇప్పటివరకు. అఫ్కోర్స్ ఆర్థికంగా వాళ్ళు బాగా ఎదిగి ఉండొచ్చు, కానీ సొంత ఊరికి తల్లిదండ్రులకి దూరంగా ఉంటున్నారు అనే బాధ అయితే ఉండదు. కానీ తప్పదు, కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలి. కానీ భవిష్యత్తులో ఆ పరిస్థితి కూడా రాకూడదు. కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలి అనే స్థితిలో కూడా మన రాష్ట్రం వాళ్ళు ఉండకూడదు అని చెప్పేసి బాబు గారు ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా అర్థం చేసుకోవచ్చు. ఆయన ఒక కామెంట్ చేశారు. ఆ కామెంట్ ఏంటో ఒకసారి వినండి.
You are all thinking tomorrow. I am thinking next twenty years. ముప్పై ఏళ్ల మునుపు ఆలోచించిన విధానం చూస్తే తెలుగు వాళ్ళు ఎక్కడికి పోయినా హైయెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్కి వచ్చారు. అమెరికాకి వెళ్ళండి, ఆస్ట్రేలియాకి వెళ్ళండి, ఆఫ్రికాకి వెళ్ళండి, స్విట్జర్లాండ్కి వెళ్ళండి, సింగపూర్కి వెళ్ళండి, ఎక్కడ చూసినా నెంబర్ వన్ అయ్యారు. ఈరోజు నేను చెప్పే విజన్ మీరు అర్థం చేసుకోగలిగితే మీరు ఎక్కడికి పోవాల్సిన పని లేదు. ఇక్కడ మీ ఇంట్లో కూర్చొని మీరు పనిచేసే పరిస్థితి వస్తుంది. ఒకప్పుడు గ్లోబల్ సిటిజన్స్ కావాలనుకున్నాం, గ్లోబల్ సిటిజన్స్ అయ్యారు. ఇప్పుడు గ్లోబల్ లీడర్ లీడర్స్ కావాలని చెప్పి ఆలోచిస్తున్నాం. ఇది కూడా మన చేతుల్లో ఉంది. దీనికి అందరూ కూడా ఆలోచించాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ, మీరు స్టూడెంట్స్కి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఈ ఐదేళ్ళు లేకుంటే సెవెన్ ఇయర్స్ మీరు కష్టపడితే మీ క్యారియర్ మీరు ఏది కోరుకుంటే జరుగుతుంది.
విన్నారు కదా ఆయన చెప్పింది ఏంటి ఇక్కడ, ఒకప్పుడు గ్లోబల్ సిటిజన్గా ఎదగాలి అని చెప్పేసి, సో ఆ టెక్నాలజీలో అనేక రకాలైన కోర్సులు నేర్చుకొని ఆ దేశాలు ఈ దేశాలు వెళ్ళి వాళ్ళు వాళ్ళు ప్రూవ్ చేసుకుని మంచి మంచి ఉద్యోగాలు సంపాదించుకున్నారు. సో ఇప్పుడు గ్లోబల్ సిటిజెన్ టు గ్లోబల్ లీడర్గా ఎదగాలి. ఎంత గొప్ప మాట అండి ఇది. మన వాళ్ళు ఇప్పుడు ఎక్కడికో వెళ్ళి ఒక పౌరులుగానే కాకుండా ఒక లీడర్లాగా, ఒక నాయకుల్లాగా ఎదగాలి అని అంటే ఒక పెద్ద కంపెనీ ఒక బాస్ అయిపోవాలి. ప్రతి ఒక్కరూ ఒక్కొక్క బాస్ అయిపోవాలి అని అంటే అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క కంపెనీ పెట్టాలి, ఒక్కొక్క యజమాని అయిపోవాలి అని అంటే ఎంతమందికి ఉపాధి కల్పించే వాళ్ళు అవుతారు అప్పుడు. సో ఆ ఎకో సిస్టమ్ కూడా డెవలప్ అవుతుంది. నువ్వు ఉన్న ఊర్లోనే ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేకుండా హ్యాపీగా ఉద్యోగం చేసుకునేలాగా భవిష్యత్తులో ఇంకా ఇరవై ఏళ్ళకి అది జరగబోతుంది అని నేను చెప్పేసి అన్నారు. అఫ్కోర్స్ ఆయన విధానం కావచ్చు, ఆయన డిసిప్లిన్ కావచ్చు, ఆయన ముందు చూపు కావచ్చు, చాలామందికి అర్థం కాకపోవచ్చు. ఇప్పుడు అంతెందుకు మీకు ఉదాహరణకు చెప్తాను. చంద్రబాబు నాయుడు గారు మామూలుగా ఆయన ఇప్పుడు ఏజ్ సెవెంటీ ఫైవ్, మామూలుగా మన తల్లిదండ్రులు కంటే కూడా ఇంకొంచెం పెద్ద వయసే. సో అటువంటి ఆయన ఇప్పుడు మామూలుగా మనం మన తల్లిదండ్రులతో ఏం చెప్తామండి, నీకు తెలియదులే దాని గురించి అని నేను చెప్పేసి అంటాం. కానీ చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఆ కథలు ఉండవు. ఆయనకి తెలిసింది ఇంకా మనకే తెలీదు. ఆయన అంత అడ్వాన్స్డ్గా ఉంటారు, ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ అవుతూ ఉంటారు. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, ఇది ప్రాక్టికల్గా జరిగింది. కోవిడ్ టైంలో బాబు గారు ఇంట్లోనే ఉన్నారు. సో ఆ టైంలో ఏం చెయ్యాలి అని మామూలుగా మనందరం ఏం చేస్తూ ఉన్నామండి, ఏ చిన్న చిన్న గేమ్లు ఆడుకోవడం, లేదా బుక్స్ చదువుకోవడం, లేదా మహా ఉంటే టీవీలు చూస్తూ ఉండేవాళ్ళం. చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారో తెలుసా? ఆయన నేను ఈ డిజిటల్ మార్కెటింగ్ కావచ్చు, ఈ డిజిటల్కి సంబంధించిన వ్యవహారం అంతా కూడా నేను నేర్చుకోవాలి అని చెప్పేసి అని నాకు అత్యంత సన్నిహితుడైన నా మిత్రుడి దగ్గరే ఆయన నేర్చుకోవడం జరిగింది. సో ఎందుకంటే ఆయన పద్దాక నేను వాళ్ళని వీళ్ళని అడగాల్సిన పని రాకూడదు, నా అందరూ నేనే నేర్చేసుకుంటాను, నాకు నేర్పండి అని చెప్పేసి అని రెగ్యులర్గా ఆయనే మళ్ళీ కాల్ చేసి అవన్నీ కోర్స్ చెప్పించుకుని నేర్చుకున్నారు. సో అది ఆయన ఎప్పటికప్పుడు మనకంటే ముందే అప్గ్రేడ్ అయిపోతూ ఉంటారు ఆయన. సో అప్పుడు లేట్ నైంటీస్లో ఆయనకు ఉన్న చూపు వల్ల ఇవాళ హైదరాబాద్ పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోండి. Seventy percent of revenue is generating from Hyderabad, Telangana మొత్తానికి. సో ఇప్పుడు అమరావతికి సంబంధించింది కానీ ఈ quantum valley ఇక్కడ ఎకో సిస్టమ్ వల్ల భవిష్యత్తులో ఒక ఇరవై పాతికేళ్లకి అమరావతి పరిస్థితి ఏ రకంగా ఉంటుందో ఊహించుకోండి. సో ఖచ్చితంగా అమెరికన్ సిలికాన్ వ్యాలీ తరహాలోనే ఈ quantum valley కూడా ఉండబోతుంది అని చెప్పేసి ఆయన ఒక భరోసానైతే ఇచ్చారు. సో ఆయన ఇచ్చిన మాటలకి మనమేం చేయాలి అనేది కూడా చాలా కీలకం. చంద్రబాబు నాయుడు గారికి ముందు చూపు ఉంటే సరిపోదు, ఆ తరహాలో యువత కష్టపడాలి, ఆలోచన విధానం ఉండాలి, ప్రజల మద్దతు కూడా ఉండాలి. ఇదే మద్దతు రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఉన్నట్లయితే అప్పుడు ఇప్పటికే అసలు అమరావతి రూపురేఖలు మారిపోయాయేమో బహుశా. సో ఇప్పటికైనా సరే ఇక జరిగిపోయిన దానికి మనం ఏం చేయలేం కాబట్టి ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే యువత భవిష్యత్తు. రాష్ట్రం ఓ ప్రక్కన రాజధాని లేక అధోగతి పాలైపోతూ ఉంటే, ప్రక్కన ఇప్పుడు పెట్టుబడిదారులు, మరో ప్రక్కన విశాఖపట్నంలో చూస్తే మీరు ఏ విధంగా ఈ database centre, Google database centre వచ్చిందో, సో ఇంకా వైజాగ్ రూపురేఖలు మారిపోతున్నాయి, అక్కడ పరిస్థితులు మారిపోతున్నాయి, బీభత్సంగా వలసదారులు వెళ్ళిపోతూ ఉన్నారు ఇక వైజాగ్కి. సో సిమిలర్గా అమరావతి కూడా భవిష్యత్తులో అలాగే ఉండబోతుంది. సో ఇక్కడ యువతరం కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, మనకు ఉన్న తెలివితేటల్ని అన్నెసరీగా సోషల్ మీడియాలో అన్నెసరీ టాపిక్స్ మీద వేస్ట్ చేసుకోకుండా మనకున్న తెలివితేటల్ని దాన్ని ఏ రకంగా ఉపయోగించుకోవాలి, దానివల్ల ఏం చేయాలి, మన కెరీర్కి ఎలా హెల్ప్ అవుతుంది అనే ధోరణిలోనే మనం టైం యూటిలైజ్ చేసుకుంటూ సేవ్ చేసుకుంటూ ఖచ్చితంగా రైట్ ట్రాక్లోకి వెళ్తే మీ కెరీర్ పీక్స్కి వెళ్ళిపోతుంది. సో అక్కడ లీడర్ ఏ రకంగా ఆలోచిస్తున్నారు, అదే తరహాలో మనం ఆ ట్రాక్లో ఉన్నామా లేదా, ఖచ్చితంగా ఆ ట్రాక్లో కనుక మనం వెళ్తే బ్రహ్మాండంగా మన కెరీర్ మారిపోవడమే కాదండి, ఇంట్లో తల్లిదండ్రులకు కూడా మనం ఆయుష్ పెంచిన వాళ్ళు అవుతాం. గుర్తుంచుకోండి, ఇది మాత్రం మీ సక్సెస్ వల్ల మీ తల్లిదండ్రుల ఆయుష్ మీరు పెంచిన వాళ్ళు అవుతారు. మందులు కూడా వాడాల్సిన అవసరం లే. మీరు కనుక సక్సెస్ సాధించగలిగితే మీ కెరీర్లో మీ తల్లిదండ్రులకి ఇంకొక పదేళ్ళు ఎక్సెస్ ఆయుష్ మీరే పెంచిన వాళ్ళు అవుతారు. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళవలసిన అవసరం లే, మీ సక్సెస్సే చూపిస్తుంది వాళ్ళకి ఆయుష్. సో ఇదంతా కూడా ఎందుకోసం? మీ కుటుంబాలు బాగుపడాలి, మీ ఆర్థిక స్థితిగతులు మారాలి అని అంటే ఈ విధంగా మీరు ఎక్కడా కూడా ట్రాక్ తప్పకుండా ఓ ప్రక్కన మనకి చేయూతను అందించే నాయకులు ఉండగా ఇక చదవకపోయాము, మన కెరీర్ పాడైపోయింది అంటే దానికి స్వయాన మీరే అవుతారు. సో ప్రక్కన ప్రభుత్వం నుంచి మద్దతు లభిస్తూ ఉంది, కుటుంబంలో తల్లిదండ్రులు బ్రహ్మాండంగా నువ్వు చదువు నీకెందుకు నేను చదివిస్తానని చెప్పేసి వాళ్ళు అన్ని రకాలుగా ఉన్నప్పుడు ఓ ప్రక్కన టెక్నాలజీ, ఇంకో ప్రక్కన కంపెనీస్ ఉపాధి అవకాశాలు కూడా రెడీగా వస్తాయి ఇప్పుడు చదువుతున్న వాళ్ళకి అని చెప్పేసి అంటున్న దానికి మరి ఇక అంతా రెడీగానే ఉంది. యువత సిద్ధంగా ఉండండి, మీ నైపుణ్యానికి పదును పెట్టండి, బ్రహ్మాండమైన కెరీర్ని ఎంచుకోండి, పతాక స్థాయికి రీచ్ అవ్వండి. మన రాష్ట్ర రూపురేఖలన్నీ కూడా మారిపోవాలి. ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్న మన తెలుగు వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు కోరుకున్నట్లుగా ఎంటర్ప్రెన్యూర్గా ఎలిగిపోవాలని చెప్పేసి అయితే కోరుకుందాం. ఈ వీడియో పైన ప్రధానంగా ఏదైతే గ్లోబల్ సిటిజన్ టు గ్లోబల్ లీడర్, Silicon Valley to quantum valley అని చెప్పేసి నిన్న జరిగిన కార్యక్రమం పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.